రాగి పిండితో చేసిన కేక్ని ఒక్కసారి రుచి చూస్తే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారండి, అంత బాగుంటుంది. ముందుగా నేను ఒక గ్లాసు స్ప్రౌటెడ్ రాగి పిండి వేస్తున్నానండి. మీరు మామూలు రాగి పిండి అయినా వేసుకోవచ్చు. అదే గ్లాసుతో అర గ్లాసు గోధుమ పిండి, ఒక స్పూన్ కోకో పౌడర్, ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, అర స్పూన్ బేకింగ్ సోడా, ఒక స్పూను యాలకుల పొడి వేసి ఇలా జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కేక్ని బేక్ చేసుకోవడం కోసం కుక్కర్లో ఒక స్టాండ్ని పెట్టి కుక్కర్ మూతకి రబ్బరు విజులు లేకుండా పది నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్లో ఏ గ్లాసుతో అయితే పిండిని కొలుచుకున్నామో అదే గ్లాసుతో ఒక గ్లాసు బెల్లం పొడి, అర గ్లాసు నెయ్యి లేదా సన్ఫ్లవర్ ఆయిల్, ఒక గ్లాసు పెరుగు వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని ఇందులో మనం జల్లించి పెట్టుకున్న రాగిపిండి మిశ్రమాన్ని వేసుకోవాలి. అలాగే గుప్పుడు ఖర్జూరం ముక్కలు వేసానండి. రాగి పిండితో చేసిన కేక్లో ఖర్జూరం ముక్కలు చాలా బాగుంటాయి, తప్పకుండా వేసుకోండి. ఇందులోనే కాచి చల్లార్చిన పాలను ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ అంతా బాగా కలిసేలాగా బ్యాటర్ని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కేక్ బౌల్కి నెయ్యి పూసుకొని బటర్ పేపర్ లేదా గోధుమ పిండితో డస్టింగ్ చేసుకొని బ్యాటర్ వేసుకోవాలి. రాగి పిండితో చేసే కేక్కి బ్యాటరు మరీ పలుచగా ఉండకూడదండి. బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉండేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు పైనుండి సన్నగా చాప్ చేసిన బాదం పప్పు, జీడిపప్పుని వేసుకొని ఎయిర్ గ్యాప్స్ లేకుండా బౌల్ని ఇలా ట్యాప్ చేసుకోవాలి. ముందుగానే ప్రీహీట్ చేసి పెట్టుకున్న కుక్కర్లో కేక్ బౌల్ని పెట్టి నలభై ఐదు నిమిషాలు బేక్ చేసుకుంటే సరిపోతుందండి. నలభై ఐదు నిమిషాల తర్వాత ఇలా పుల్లగుచ్చి చూస్తే పుల్లకి పిండి అంటకుండా ఉంటే కేక్ రెడీ అయిపోయినట్లే. కాస్త వేడి చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకొని కేక్ని మీకు నచ్చిన షేప్లో ముక్కలు కోసుకుంటే సరిపోతుందండి. ఈ రాగి పిండి కేక్ని మీరు ఎవరికైనా పెడితే ఇది రాగి పిండితో చేశారు అని గుర్తించలేరు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.